అన్నా చెల్లె, అక్క తమ్ముడు ఇలాంటి సోదర భావాన్ని పెంపొందించే పండుగ రాఖీ పూర్ణిమ. అయితే ఈ రాఖీ పూర్ణిమకు సంబంధించి అటు రాఖీలతో పాటు సోదరీమణులంతా కూడా పెద్ద ఎత్తున స్వీట్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. అంటే ఇది గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఆనవాయితీగా వస్తుంది. ఈ రాఖీ పండుగ రోజు అత్యధికంగా అంటే గత ఆరు నెలలలో జరిగే స్వీట్ల అమ్మకాలన్నీ కూడా కేవలం ఈ రాఖీ పండుగ రోజు మాత్రమే అమ్మకాలు కొనసాగుతాయి. అయితే karimnagar జిల్లాలో పెద్ద ఎత్తున కూడా ఈ వ్యాపారం కొనసాగుతుంది. దీని పట్ల అసలు ఈ స్వీట్ షాప్ ఓనర్లు ఎంత మేరకు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, దీనికి సంబంధించి అంటే ఈ స్వీట్లన్నీ కూడా ఆకర్షణీయంగా కనబడేందుకు గాను ఆ కొన్ని రసాయనాలు కూడా కలుపుతారంటూ కూడా సమాచారం ఉంది. అయితే ఇటీవల కాలంలో గత కొంతకాలంగా కూడా పలు రెస్టారెంట్లలో బిర్యానీలు ఆ క్వాలిటీ మెయింటెనెన్స్తో పాటు అంటే ఆహార నాణ్యత లోపం జరుగుతుందంటూ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ దాడులు చేయడం మనం చూస్తూనే ఉంటాం. అంటే కేవలం ఆ రెస్టారెంట్ల పైనే కాకుండా ఇటు స్వీట్ షాప్లలో కూడా పెద్ద ఎత్తున దీని నాణ్యత లోపం కూడా జరుగుతుందంటూ కూడా ఆరోపణలు ఉన్నాయి. అంటే దీనికి సంబంధించి అంటే ఏదైతే స్వీట్లలో వినియోగించే సిల్వర్ ఫాయిల్ కూడా ఆరోగ్యానికి హానికరంగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా అంటే ఆకర్షణీయంగా కనబడేందుకు గాను రసాయనాల కలయిక కూడా ఈ స్వీట్లలో ఉంటుందంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. దీంతో పాటు ఆ ఏదైతే స్వీట్లు కొనుగోలు చేసిన అనంతరం ఆ స్వీట్లు తింటే అనారోగ్యానికి గురవ్వాల్సిన పరిస్థితి కూడా ఉందంటూ కూడా, అంటే అసలు ఆహార నాణ్యత లోపం ఉంటుందా ఈ స్వీట్లలో, ఎంత మేరకు ఉంటుంది, దీనిపై స్పందించడానికి మనతో పాటు ఆ నగర పౌరులు ఉన్నారు, వారితో మాట్లాడుతూ చెప్పండి. అంటే karimnagar జిల్లాలో పెద్ద ఎత్తున కూడా రాఖీ పండుగ అంటే రాఖీ కొనుగోలుతో పాటు స్వీట్లు కూడా పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తూ ఉంటారు. దాదాపు వందల సంఖ్యలో స్వీట్ హౌజ్లు karimnagar లో వెలిసాయి. అంటే పుట్టగొడుగుల్లా కూడా ఈ స్వీట్ హౌజ్లు అంటే ఈ రెండు రోజులు ముఖ్యంగా కూడా ఈ రాఖీ పండుగకు సంబంధించి పెద్ద ఎత్తున స్వీట్లు తయారు చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి నాణ్యత ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
karimnagar జిల్లాలో ఈ ఫుడ్ రెస్టారెంట్లే తప్ప ఈ బేకరీలలో ఉన్నటువంటి స్వీట్ హౌస్లను మాత్రం తనిఖీ చేయట్లేదు. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఏదైతే స్వీట్ హౌస్లు ఉన్నాయో వాటి పూర్తిగా అలా కెమికల్తో పాటు అలా అసలు ఏం ఆయిల్తో వాడుతున్నారు, ఏ నెయ్యి వాడుతున్నారు అనేది ఆ కలర్ పేపర్తో పాటు ఆ స్వీట్ హౌస్లు కూడా స్వీట్లు తయారు చేస్తూ ఉన్నారు. రకరకాలుగా స్వీట్లు మురిపిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ కనుక మనం కనువిప్పు అయితే హాస్పిటల్ పడాల్సిన పరిస్థితి నెలకొల్పబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు రాఖీ పౌర్ణమి ఈ పండుగల ద్వారా ప్రతి ఒక్కరు స్వీట్ హౌస్లకు వచ్చి స్వీట్లు కొనే పరిస్థితి కనబడతా ఉంది. ఈ స్వీట్ హౌజుల్ని తనిఖీలు చేయడంలో ఉన్నటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే రెస్టారెంట్లే కాదు, కనీసం ఈ స్వీట్ హౌస్లో కూడా తనిఖీలు చేయాలి. దానిలో ఎటువంటి కెమికల్ వాడుతున్నారు అనేది కూడా అది ప్రాణానికి మొన్నటికి మొన్న చూస్తూ ఉన్నాం. స్వీట్ హౌస్లు కూడా తనిఖీలు చేయకుండా ఓన్లీ రెస్టారెంట్లే ఆయిల్ ఈ నెయ్యితో పాటు ఆరోగ్యాలు ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఈ స్వీట్ హౌస్లు ఏదైతే స్వీట్ మంచిగా ఉందని పోతే మాత్రం కంపల్సరీ హాస్పిటల్ పోవాల్సిన పరిస్థితి కనబడతా ఉంది karimnagar లో. ఈ ఇది కూడా ప్రజలు ప్రాణాలకు స్వీట్ హౌస్లు తప్ప అసలు మంచి రకంగా అయితే కాదు. ఇవి తనిఖీలు చేయాలని చెప్పి మేము కూడా కోరుకుంటా ఉన్నాం.
మొత్తంగా నోరూరించే విధంగా కూడా స్వీట్లను తయారు చేస్తుంటారు. కానీ ఆ స్వీట్ల తయారీ వెనుక ఎలా ఉంటుంది, అసలు పరిశుభ్రమైన వాతావరణంలో స్వీట్లు తయారు చేస్తున్నారా లేదా అపరిశుభ్ర వాతావరణంలో స్వీట్లు తయారవుతున్నాయా, అంతేకాకుండా అందులో వాడే రసాయనాలు ఏంటి, కెమికల్స్ ఏంటి, అంటే అందంగా కనిపించేందుకు కూడా ఈ స్వీట్లను నోరూరించే విధంగా కూడా స్వీట్లను తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇందులో నాణ్యత ఏ మేరకు ఉంటుందంటూ కూడా నగర పారులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించి ఆ స్వీట్ హౌస్లలో అసలు తయారయ్యే స్వీట్లు ఎంత మేరకు నాణ్యతగా తయారవుతున్నాయో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటూ కూడా పంట ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు జరిపి ఈ స్వీట్లకు సంబంధించిన ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడే ఈ స్వీట్ హౌస్లలో తనిఖీలు చేపట్టాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శోభన్తో శ్రీకాంత్, swetha TV, karimnagar.